నమస్తే, వి న్యూస్ తెలంగాణకి స్వాగతం. నవమాసాలు మోసి కనిపించి కన్న కొడుకు బాగు కోసం ఆస్తి సంపాదిస్తే ఆస్తిని బలవంతంగా లాక్కోవడమే కాకుండా తల్లికి వృద్ధాప్యం వచ్చాక ఇంటి నుండి బయటకు గెట్టేసిన సంఘటన ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధి చిలకనగర్లో చోటు చేసుకుంది. చిలకనగర్లో నివాసం ఉంటున్న వంగరి రమాదేవికి ఒక కుమారుడు, ముగ్గురు కూతుర్లున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో భర్త సుదర్శన్ చనిపోయారు. ముగ్గురు కూతుర్లు కుమారుని పెళ్లిళ్లు జరిగాయి. కొడుకు శివశంకర్ కోసం భారీ ఆస్తిని రమాదేవి కూడబెట్టింది. కొడుకు కోడలు Shivashankar Lavanya dogs global high school ని సొంతంగా నడిపిస్తున్నారు. కొడుకు శివశంకర్ రమాదేవి ఆస్తిని బలవంతంగా తన పేరుపై రాయించుకున్నాడు అని తల్లి ఆవేదన. సొంత సోదరులను సైతం పుట్టింటికి రాకుండా చేశాడు. శివశంకర్ వృద్ధాప్యంలో ఉన్న రమాదేవిని ఇంటి నుండి బయటకు పంపించేశాడు. దిక్కుతోచని స్థితిలో ఉన్న రమాదేవి ఓల్డేజ్ హోమ్ కు వెళ్ళింది. కుమారుడు బాగోగులు చూసుకోక, ఆరోగ్యం బాగోలేక ఓల్డేజ్ హోమ్ కు ఉంటున్న రమాదేవిని ముగ్గురు కూతుర్లు తమ ఇంటికి తీసుకెళ్లారు. తల్లిని ఇంటి నుండి గెంటేసిన శివశంకర్ చిలకనగర్లో శివశంకర్ ఇంటి ముందు ఆర్డీఓ ఆర్డర్ కాపీతో మహిళా మండలి సభ్యులతో కలిసి న్యాయం చేయాలని నిరసన. తల్లిని చూడని శివశంకర్ హై స్కూల్ నడిపిస్తూ విద్యార్థులకు ఎలాంటి పాఠాలు చెప్తారని సొంత సోదరులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన ఇంట్లో తాను ఉంటానని ఆవేదన వ్యక్తం చేస్తూ కూతుళ్లు మహిళా మండలి సభ్యులతో నిరసన వ్యక్తం చేసిన రమాదేవి సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు చట్టం ప్రకారం శివశంకర్ పై చర్యలు చేపడతామని వారికి తెలియజేశారు.
తాతగాని ముసలమ్మ అన్న దయగుళ్ళేది. ఇన్ని కేసుల కట్టలు పంపించిండు ఆమె మీదికి. ఆమెకు తిండికి చూసుకుంటాను, మేము కేసులు ఎంబడి తిరగాలి ఆమెకు.
తిరుగుతూనే ఉన్నా, ఎండ ఎండలల్లో కూడా తిరుగుతూనే ఉన్నా.
మమ్మల్ని ఇళ్ళల్లో ఉన్నోళ్ళని గమ్మున ఉన్నోళ్ళని పొట్టు పొట్టు కొడతా అంటాడు, ఇళ్ళ మీదకి వచ్చి కొడతా అంటాడు. ఆమెకు తిండి పెట్టి మేము చూసుకున్న పాపాన మమ్మల్ని బజారు గుంజిండ్రు. వాళ్ళు గుంజినందుకే ఇప్పుడు మేము వచ్చినాం. ఆమెకు బతుకు తెరువు లేక వచ్చినాం మేము.
ఇట్లా మనుషులను పట్టుకొని తిరుగుతా.
ఇన్నేళ్ళు పోనీ ఏదో ఒకటి తిండి పెట్టి మేము చూస్తామని ఊకున్నాం. కానీ ఇక కాదు కదా, ఇక మందులకు అయితలేదు. వాళ్ళు కేసులు వేసి మమ్మల్ని లోపల ఉన్న వాళ్ళని బజారు గుంజుతున్నారు బూతు మాటలు తిట్టుకుంటా.
నన్ను ఒక మంచి
ఆర్డర్ ఉంది, ఆర్డీఓ గారు ఆర్డర్ ఇచ్చారు కాబట్టి ఆర్డీఓ ఆర్డర్కి చెల్లదు అంటే ఆర్డీఓ ఆర్డర్ ఎందుకు ఇస్తాడండి? ఆయనకు రైట్స్ ఉంటేనే కదా ఆర్డర్ ఇచ్చేది. ఆమెకు రైట్స్ లేకపోతే ఎందుకు ఆర్డర్ ఇస్తాడండి? అలాంటిది పోలీసు వాళ్ళ కూడా మీద దౌర్జన్యంగా పోతుండు ఆయన. పోలీసు వాళ్ళు కూడా ఆగమంటే కూడా ఆగకుండా వాళ్ళ మనవాడు వచ్చి సుత్తే పట్టుకొని కొట్టుతుండు. ఆ బండిలో సుత్తే ఉంది అండి అంటే కూడా తీయట్లేరు. ఇది న్యాయం కాదు. ఆమెకు న్యాయం అయ్యే వరకు మేము ఇక్కడనే కూర్చుంటాం.
కొడుకు వాళ్ళందరూ నైనా నన్ను కొడతారు. నన్ను ఇంట్లో ఉండనీయకుండా నన్ను టార్చర్ పెట్టి ఎందుకు బతుకుతున్నావే నువ్వు, నీ బతికెందుకే, నీకు తిండెందుకే అంటారు. కోట్ల కోట్ల ఆస్తులు తీసుకుండ్రు. నా గుట్టకాడ ఎకరాల కొద్దిగా వెంచర్లు ఉన్నాయి, పది ఎకరాలు వెంచర్లు అమ్ముకున్నాడు. ఇంకా ఉన్నాయి, ఇరవై ఎకరాలు ఉన్నాయి. ముప్పై ఎకరాలు కొంటే అది అమ్ముకున్నాడు, ఇంకా పది ఉన్నాయి. మొత్తం పేరు మీద చేసుకుండు. ఇంటి మీద రెండు కార్లు నావే, బొలేరో మా ఈ కారు ఏమంటారో అది.
బుల్లెట్ కొంటా అంటే మొన్న బుల్లెట్ కొన్నాడు. ఎంత పెద్ద సంసారం నాయన, ఇంత పెట్టినా కానీ నన్ను ఇక్కడ అన్నం పెట్టక నన్ను ఎల్లగొట్టి నేను ఓల్డ్ ఏజ్ హోమ్లలో బతుకుతున్నా. నాకు మొన్న చాలా కాళ్ళు నా కాళ్ళు చూడండి, నా కాళ్ళు ఇట్లా మొత్తం ఇదేనే, నా కాళ్ళు మొత్తం ఇట్లయితే వాళ్ళు అన్నారు, అమ్మ నీకు ఇక్కడ అన్నం అంటే మేము పెడతాం కానీ నీ అనారోగ్యానికి మీ వాళ్ళు ఎవరన్నా ఉండి చూసుకోవాలమ్మా,
మందులకు వెళ్ళామేమోనమ్మా.
మేము చూడలేమమ్మా అంటే మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే పిలిపించుకో అంటే మా బిడ్డలకు చెప్తే మా బిడ్డలు వచ్చి తోలుకొచ్చుకున్నారు. తోలుకొచ్చుకొని ఇప్పుడు ఏడెనిమిది నెలల నుంచి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాళ్ళు నన్ను చూస్తుండ్రు. నాకు చూస్తుంటే వాళ్ళని ఏమంటాడంటే మీరే పెట్టుకొని వాళ్ళ ఇళ్ళల్లోకి వచ్చి చంపుతా కొడతా, ఆ గలీజు మాటలు, ఆ లంజల్ని పొట్టు పొట్టు కొడతా, వాళ్ళ మొగల డ్యూటీలు తీపిస్తా, వాళ్ళ పిల్లల ఇళ్ళల్లో పోయి వాళ్ళ సంసారాలు తీపిస్తా, ఎన్నెన్నో మాట్లాడతాడయ్యా. కొబ్బరి బొండ కత్తి తెచ్చి నరికేస్తా అని బూతుల మీదకేం దిగడు. వాడు చూడడు, నన్ను ఎవరు కూడా చూడొద్దు, చూసిన వాళ్ళని కొడతా అంటాడు, చంపుతా అంటాడు. నేనేం కావాలి నాయన ఇప్పుడు, నేను ఇంకా నువ్వు నిన్ను ఇంకెన్నెన్ని తిప్పుతానో చూడే, నిన్ను ఎన్నెన్ని తిప్పుతానో చూడని అగో చిలకనగల నా రెండు బిల్డింగ్లలో స్కూల్ పెట్టుకున్నాడు. ఏమో డాన్స్ జోబులు స్కూల్లో ఏమోనంట. అట్లా చేస్తుండు నాయన. నాకు మీరే న్యాయం చేయాలి, మీరే చేయండి నాయన, ఇంత అన్యాయం.